మాట మాటకి బాబాయ్ గొడ్డలి, బాబాయ్ మర్డరు. సంవత్సరం అయిపోయింది, ఏది మీ బాబాయ్ మర్డర్ అంటున్నా? బాబాయ్ గారు అమ్మాయి ఏది? బాబాయ్ గారి మర్డర్ ఏది? అంటే అధికారంలోకి రావటానికి ఏ గడ్డైనా కలుస్తారు మీరు అందరూ అనేది ఇట్లాంటివన్నీ కూడా ఉదాహరణలు అనేది ప్రజలను ఒక్కసారి గమనించమని చెప్పారు. బాబాయ్ గారు అమ్మాయి లేదు అప్పుడు, వారం వారం బాబాయ్ గారు అమ్మాయి, వారం వారం ఇక్కడ ఎలక్షన్లో బాబాయ్ గారు అమ్మాయి ఏది? బాబాయ్ మర్డర్ ఏది? బాబాయ్ మర్డర్లో ముందుకెళ్ళింది ఏది? జగన్మోహన్ రెడ్డి గారు చంపేశాడన్నారు కదా. సారా కేసు, బ్యాందీ కేసులోనే ఇంతవరకు మీ వల్ల కాలేదు అంటే తప్పుడు ఆరోపణలు ఇవన్నీ కూడా మీరు అబద్ధాలు చెప్పి ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యశస్సుని, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న ప్రేమని విషం చిమ్మే ప్రయత్నంలో భాగమే ఈ లిక్కర్ కేసు, లేకపోతే బాబాయి గొడ్డలి, బాబాయి మర్డరు, బాబాయి హత్య, చెల్లి ఆస్తి, చెల్లి ఆస్తి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యశస్సుని తగ్గించటానికి, జగన్మోహన్ రెడ్డి గారి కీర్తిని చంపటానికి, జగన్మోహన్ రెడ్డి గారికి జనం మీద జనంలో ఉన్నటువంటి ప్రేమని విరగగొట్టంటే విషం చిమ్మే ప్రయత్నంలోనే ఈ తప్పుడు మాటలు, తప్పుడు ప్రచారాలు, దానికి ప్రచార మాధ్యమాలు అన్నీ వంతపాడటం అనేది ప్రజలు గమనిస్తున్నారు.